హలో అందరికీ, welcome back to our channel Sudeeksha mammu. అందరు ఎట్లున్నారు? మేమైతే మంచిగా ఉన్నాం. మీరు ఎట్లున్నారు అనేది ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా ఈరోజు అయితే మేము మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. ఎందుకంటే మా తమ్ముడి అతను మా చెల్లి పుట్టు వెంట్రుకలు తీస్తున్నాం. అందుకోసమని ఇంకా మా అమ్మమ్మ తన కోసం అయితే ఇంకా పోగులు తీసుకుందన్నమాట. మా చెల్లె పుట్టినప్పటి నుండి ఆమెకి ఏం తీసుకోవాలని చెప్పేసి ఇంక ఇట్లా ఇంటికి వెళ్ళి అప్పుడు పోగులు చేపిస్తాను. ఇప్పుడు పోగులు అయితే తీసుకుంది మా అమ్మమ్మ అయితే తీసుకుంది. ఇంకెట్లన్నా కానీ పుట్టింటి వాళ్ళు బంగారం, బట్టలు, ఒడి బియ్యం అన్నీ పోయాలి కాబట్టి ఇంకైతే ఇంకా ఏ దేవుడి దగ్గరకు పోతున్నామో అవన్నీ అయితే ఫుల్ వీడియో పోస్ట్ చేస్తా. అప్పటిదాకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లనే వీడియో మొత్తం చూసి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా ఈ వీడియో అయితే థర్స్డే రోజు తీస్తున్నా. థర్స్డే రోజు మేమైతే వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. అక్కడ నుండి నైట్కి అయితే దేవుడి దగ్గరికి వెళ్ళాలన్నమాట. ఇంకా మా అమ్మ తల్లి నేనైతే ఇట్లా రెడీ అయిపోయినాం. మా అమ్మ తల్లి మార్నింగ్ రెడీ అయిపోయింది. ఇదైతే మధ్యాహ్నం షూట్ చేసిన. నైట్ వర్షం పడ్డది ఇక పోతానో పోనో అనుకున్నా, కాకపోతే రెడీ అయిపోయి వెళ్ళిపోయినాం. ఇంకా 2, 2:30 కల్లా మేము భీమగల్ని అవుతున్నాము. అక్కడ మధ్యాహ్నం టిఫిన్ అయితే చేసినాము. ఇంకా నైట్ వర్షం పడ్డది కదా, ఇవన్నీ నీళ్ళు అవుతున్నాయి. మేమైతే భీమగల్ నుండి నిజామాబాద్కి వెళ్ళాలన్నమాట. మాకు డైరెక్ట్ ఎక్స్ప్రెస్ బస్సే దొరికింది భీమగల్ టు డైరెక్ట్ నిజామాబాద్కి. ఇంకా మేమైతే ఇక్కడ ఆర్టీసీ బస్లోనే నిజామాబాద్కి అయితే వెళ్ళిపోయినాం. మాకు ఎక్స్ప్రెస్ బస్ దొరికింది. 3 o'clock అట్లా భీమగల్లో బస్ ఎక్కితే డైరెక్ట్ నిజామాబాద్కి వెళ్ళేసరికి మాకు 4, 4:10 అట్లా అయిపోయింది.
హలో.
నిజామాబాద్లో దిగిన తర్వాత మేము వేరే ఆటో ఎక్కినాము. అక్కడ బస్ ఎక్కితే కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఆటోలో పోదాం అనుకున్నాము. అందుకే ఫస్ట్ ఆటో ఎక్కినాము. అదైతే అక్కడ దాకా వెళ్ళదని చెప్పేస్తే మధ్యలోనే దిగేసి ఇంకా వేరే ఆటో అయితే ఎక్కేసినాము.
ఇంకొక ఆటో ఎక్కినాం ఇక.
మా ఆటో వచ్చుడికి ఇంక ఇక్కడ ట్రైన్ గేట్ అయితే పడిపోయింది, ట్రైన్ వస్తుందని చెప్పేసి ఇంకా 15 to 20 minutes ఇక్కడనే వెయిట్ చేసినాం మేమైతే.
జర అటు ఇటు కానీ ట్రైన్ వస్తుంది.
ఇంకా గేట్ తీసిన తర్వాత ఫాస్ట్ ఫాస్ట్ అయితే ఇంటికి వెళ్ళిపోయినాము. ఇంకా ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసినాము. మా పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చుడు ఇదే ఫస్ట్ టైం అన్నమాట. వాళ్ళు ప్రజెంట్ నిజామాబాద్లో ఉంటారు. నిజామాబాద్కి వెళ్తాం కానీ ఇంకా విలేజ్కి అయితే రాలేమన్నమాట. ఇదే ఫస్ట్ టైం అక్కడికి వచ్చుడు. ఇంకా ఇక్కడ కనిపించే సామాన్ అంతా దేవుడి దగ్గరికి తీసుకోవాల్సిన సామాన్ అన్నమాట. ఇంకా వంట అవన్నీ. అంబల్ కమమ్మ, పల్లెటూరి వాతావరణం. హాయ్. అంబల్ కా దా. అంబల్, అంబల్ మమ్ము. బాయ్ చెప్పు, చెప్పు, బాయ్ చెప్పు. నువ్వు కాదు.
ఈ తీయమ్మ, ఏదో బీరువాలో పెట్టేస్తా.
నీ గుండు అయిపోతుంది, నీ ఎంటికలు పోతాయి. ఇక ఇదే లాస్ట్ వీడియో చూసుకో, సరేనా? గిటు, నీ గుండు అయిపోతుంది.
అది పడిపోతుంది అమ్మ.
Hi friends. ఇంకా నైట్ జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది దేవుడి దగ్గర కోనికి. ఇంకా నైట్ కాబట్టి వీడియో సరిగ్గా రాలేదు. ఇంకా మస్తు పాటలు కూడా పాడిర్రు.
స్వామి మూడె మటిలా స్వామి, మూడు సేర్ల గోధుమలు మూడె మటిలా స్వామి, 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 మూడె మటిలా.
ఫైనల్గా మేమైతే పెద్ద గుట్టకైతే వచ్చేసినాము. ఇంకా ఇదేనండి మేము వచ్చే దేవుడు. మా పిన్ని వాళ్ళు అయితే ఇక్కడనే పుట్టు వెంట్రుకలు తీస్తారంట. అందుకోసం ఇంకా నైట్ స్టార్ట్ అయిపోయి మార్నింగ్ 12:30కి అట్లా మేమైతే ఈ దేవుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. రూమ్స్ కూడా ఇంకా చాలా బాగున్నాయి. ఇక్కడ రూమ్స్ కూడా తీసుకున్నాము. ఈచ్ రూము 700 అట్లా తీసుకున్నారంట. ఇంకా టైల్స్ అవన్నీ వేసిర్రు. కాకపోతే లోపల లేవు, బయటనే ఇట్లా టైల్స్ అవన్నీ వేసిర్రు. చిన్నగా రూమ్ టూర్ అయితే చేసిన. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎంత అవుతుంది? 12:30 కానీ వచ్చింది. జర.
అటు ఇటు ఒక గంట సేపు అన్న పండుకున్నామో లేదో, ఇంకా మార్నింగ్ 3:30కి 4 o'clock అట్లా లేచి స్నానం అవి చేసేసాము. ఇంక ఇక్కడ మళ్ళీ దవి ప్రిపేర్ అయితే చేస్తారు దేవుడి ప్రసాదం కోసము. ఇంకా నేనైతే ఇట్లా సింపుల్గా రెడీ అయిపోయినా. ఇంకా మార్నింగ్ రెడీ అయితే అయిపోయినాము. ఇంకా మా అమ్మ తల్లికి కూడా బతుకమ్మ రోజు కుట్టిన లంగా బ్లౌజ్ అయితే వేసిన. ఇంకా మనం ఎట్లాగో ఆగుతాం కానీ పిల్లలు ఆగరని చెప్పేసి ఇంకా మా అమ్మ తల్లికి టిఫిన్ చేపిద్దామని ఇంకా హోటల్కి అయితే వెళ్ళినాము. ఇక్కడ బోండాని అయితే తీసుకున్నాం మా అమ్మ తల్లికి. ఇంకా మా తమ్ముడు అట్లనే వాళ్ళందరూ తినేసారు. ఇంకా మేమైతే ఎట్లన్నా ఆగుతాం, పెద్దవాళ్ళం, పిల్లలు ఆగరని చెప్పేసి.
ఇగో చిట్టి తల్లి, ఇగో చూడు.
పూజకు కావాల్సినవి అన్నీ రెడీ చేసుకొని ఇంకా గుట్ట మీదకి అయితే పోతున్నాము. అది ఎక్కనీకి మస్తు మెట్లు ఉంటాయి. ఇంకా మా అమ్మ తల్లిని తీసుకొని నేనే ఎక్కేసిన. ఇంకా మధ్యలో మా అమ్మ తల్లి కూడా అక్కడక్కడ నడిచింది. ఆ వీడియో కూడా చూడండి. ఇంక ఇక్కడ మా బాబాయ్ పిన్ని వాళ్ళు అయితే ఫాస్ట్ వెళ్ళిపోయారు. నేను కొంచెం ఎక్కేసరికి నాకు ఫుల్ ఆయాసం అయితే అనిపించింది. ఇంకా నేను మా అమ్మ ఇద్దరమే లేట్ ఎక్కేసినాము. ఇంకా దిగేటప్పుడు కూడా లేట్ దిగినాము.
అచ్చే దమ్ముకొస్తుంది. కొన్ని మెట్లు ఎక్కేసి నువ్వు నడు, నడుస్తావా? నడు మరి.
నేనైతే ఇది డెవలప్ చేసినప్పటి నుండి ఒక్కసారి కూడా రాలేను. ఇక్కడ పైన రేకులు కూడా వేసిర్రు అక్కడక్కడ. ఇంతకుముందు ఇవేవి లేకుండే. ఇంకా రూమ్లు కూడా మంచిగా చేపించిర్రు. మెట్ల మీద మధ్య మధ్యలో అక్కడక్కడ ఫ్రూట్స్ కూడా అమ్ముతున్నారు అన్నమాట. మస్తు డెవలప్ చేసిర్రు. ఇంకా బాగా డెవలప్ అయితే కావాలా. నాకు తెలిసిన వరకు అయితే మన హిందూస్ అయితే అన్ని రిలీజియస్ని పూజిస్తారు. ఇంకా మిగతా రిలీజియన్ పీపుల్ అయితే అంత అనిపించదు అన్నమాట.
మస్తు దూరం ఎక్కిన నిన్ను ఎత్తుకొని. ఇవాళ ఎక్కుతావా మమ్ము నువ్వు? ఆ? మమ్ము ఎక్కుతావా? నడ. ఇద్దా నడిపిస్తుందా? ఇట్లరా. నువ్వే కాదు దా. పడిపోతున్నా. ఐష్. ఎత్తుకుంటారా?
నడుస్తావా? మెల్లగా. అయ్యో నీకు పెద్ద అంగేసిన కమ్మమ్మ. గిట్లరా గిట్లరా. ఎక్కు. అమ్మాయి మన వాళ్ళందరూ ఎటు పోయిర్రు మమ్మల్ని? ఇంక ఈడ అందరు ముందు వెళ్ళిపోయారు. మా అమ్మ తల్లి నేను ఇద్దరమే లాస్ట్ అయిపోయినాము. ఇంకా ఫైనల్గా ఇంకా అన్ని మెట్లు ఎక్కేసినాక ఇంకా దేవుడు దర్గా దగ్గరికి కొంచెం దూరంలో అవుతున్నాము. చేతి పట్టుకో. అయ్యో అయ్యో అయ్యో. ఏ నాని, ఏ నాని, నీ గుండు పోతుంది. ఆడు కట్టి చేయకన్నా ముందే స్టార్ట్ చేసి మెల్లగా నువ్వు ముందు అవి పెట్టు.
చేతిలో పట్టుకో బంగారం, చేతిలో పట్టు, చేతిలో బంగారం పెట్టి వెంట్రుకలు పట్టుకో.
ఇంకా ఫైనల్గా మా అమ్మ తల్లిని ఎత్తుకొని కిందికైతే దిగిపోయినా. ఇంతేనండి వీడియో. ఈ వ్లాగ్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఉంటా మరి, బాయ్ బాయ్.